Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది బాబాగారి సందేశం. బిడ్డ, ఈరోజు నీకు ఒక శుభవార్త అందించాలని, నీతో మాట్లాడాలని షిరిడి నుంచి సాక్షాత్ నీకు ఈ మాట చెప్పాలనే వచ్చాను. కాబట్టి నిర్లక్ష్యం చేయకుండా నీ బాబా మాట విను అని మనకు బాబాగారు ఒక అద్భుతమైన శుభవార్తతో వచ్చారండి. ఈ యొక్క శుభదినాన బాబాగారు ఏం చెప్పబోతున్నారు, ఎలాంటి సందేశం ఇవ్వబోతున్నారు, ఎలాంటి శుభవార్త మనకు అందజేయబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం 24 గంటల్లోనే చూపగల 50 సంవత్సరాల అనుభవం ఉన్న ఒక గురూజీ మనకు తెలిసిన వారు ఉన్నారండి. ఈయన శ్రీనివాసరాజు గురూజీ షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులతో జ్యోతిష్యం అనేది చెబుతారు. ఎలాంటి సమస్యనైనా సరే చక్కటి పూజల ద్వారా, పరిహారాల ద్వారా గురువుగారు సాల్వ్ చేస్తారండి. గురువుగారిని మీరు ఉన్న చోట నుంచే మీ యొక్క సమస్యలను తొలగించుకోవటానికి ఫోన్ కాల్ ద్వారా సంప్రదించవచ్చు. స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నంబర్కి మీరు కాల్ చేసి గురువుగారి దగ్గర మీ యొక్క సమస్యలను, ఎటువంటి సమస్యలైనా పెట్టవచ్చు. అది విద్య, ఉద్యోగం, వ్యాపారం, రాజకీయం, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, రియల్ ఎస్టేట్ ప్రాబ్లమ్స్, విదేశీ ప్రయాణం ఆలస్యం అవుతుంది అనుకున్న వాళ్ళు, ఇలా ఏ ప్రాబ్లమ్స్ అయినా సరే ఖచ్చితంగా 100కి 100% గురువుగారు సొల్యూషన్ అనేది మీకు చూపిస్తారండి. ఎటువంటి అనుమానం లేకుండా నమ్మకంగా ఒక్కసారి గురువుగారికి కాంటాక్ట్ చేసిన మీ సమస్యను పెట్టినట్టయితే ఆ సమస్య తీరిపోయినట్లే. చాలామంది చెప్పించుకొని మళ్ళీ నాకు రివర్స్లో కామెంట్ కూడా పెడుతూ, అక్క బాగా చెబుతున్నారు గురువుగారు, మంచి గురువుగారిని పరిచయం చేశారని మనకు వీడియోస్ కింద మళ్ళీ కామెంట్స్ పెట్టడం అనేది కూడా చాలా ఆనందంగా ఉందండి. కాబట్టే అంత మంచి నమ్మకం గల గురువుగారు కాబట్టే నేను ఇంత గట్టిగా చెబుతున్నాను, మీ వరకు తెలియపరుస్తున్నానండి. సో మీరు కూడా మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవాలంటే 9666306444 శ్రీనివాసరాజు గురూజీకి ఫోన్ ద్వారా కాంటాక్ట్ చేయండి. మీ సమస్యలను తొలగించుకోండి ఫ్రెండ్స్. ఇక బాబాగారు మన కోసం అందిస్తున్న ఆ షిరిడి నుంచి ఆ శుభవార్త ఏంటి, ఈ గురువారం రోజున మనకు ఎలాంటి అదృష్టాన్ని అందజేస్తున్నారు అనేది విందాం. తల్లి, ఈ రోజు రాత్రిలోపే విన్నావంటే నీ బాధలన్నీ తొలగిపోయి నువ్వు ఎప్పటి నుంచో కోరుతున్నావు కదా ఈ సాయి దర్శన భాగ్యం నీ తండ్రి నీకు కల్పిస్తాను. నన్ను నమ్మి ఖచ్చితంగా ఈ మాట విను. నీ బాబాగారితో నీ యొక్క కష్టాలన్నీ చెప్పు. స్వయంగా ఈ సాయి తండ్రి నీ యొక్క కష్టాన్ని తీర్చటమే కాకుండా నీ యొక్క కోరికని నెరవేరుస్తాను.
నీ బాబా నీ కోసం పంపించాను తల్లి. నీ హృదయంలో వికసించిన నిశ్శబ్ద రోదన నన్ను ఇక్కడికి తీసుకొచ్చింది. నువ్వు ఎప్పుడు ఎవరితో చెప్పుకోలేని బాధలన్నీ కూడా నాతో పంచుకోవాలి అనుకుంటున్నావు కదా. నాకు తెలుసమ్మా, నీ మనసులోని వేదనంతా నాకు తెలుసు. అందుకే బిడ్డ, నేను నీ కోసం, నువ్వు నా దగ్గరికి రాలేకపోతున్నావు కదా, అందుకే నేనే నీ కోసం సాక్షాత్ ఆ షిరిడి నుంచే వచ్చాను. ఇక నువ్వు అనుభవిస్తున్న దుఃఖం, నీలో పుట్టే భయం, నీ మనసులో ఉన్న ఆందోళన ఇవన్నీ నాకు వినిపించాయి కాబట్టే నేను నీ ముందు ఇప్పుడు ఈ మాటలన్నీ చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే నువ్వు వేరు, ఈ సాయి వేరు కాదు తల్లి. నిన్ను నేను సృష్టించాను, నువ్వు నా భక్తునివయ్యావు. అలాంటి నిన్ను వదులుతానా? నిన్ను సృష్టించిన శక్తినే నేను కదా, నిన్ను నడిపించిన శ్వాసని ఈ సాయి కదా. ఎవరైనా సరే నిన్ను అవమానించినప్పుడు లేదా నీ విలువను తగ్గించినప్పుడు, నీ కళ్ళల్లో కన్నీరు అనేది వచ్చినప్పుడు ఇక ఆ కన్నీటి ప్రతిబిందువు నా కళ్ళ ముందు పడుతుందమ్మా. ఇది అక్షర సత్యం బిడ్డ. నీ నొప్పి నాకు తెలుసు. ఒక్క క్షణం ఉండకుండా నీ బాధను నేను అనుభవిస్తాను. నీకు కలిగే ఆ నొప్పిని ఈ సాయి అనుభవిస్తాను. నువ్వు ఎన్నోసార్లు అడిగావు కదా తల్లి, బాబా అసలు నాకు ఎందుకు ఇన్ని పరీక్షలు పెడుతున్నావు, నన్నెందుకు పుట్టించావు, నేనేం తప్పు చేశాను ఇన్ని కష్టాలు అనుభవించటానికి అని. చూడమ్మా, నీలోని దివ్య బలాన్ని మేల్కొల్పేందుకే ఈ చిన్న చిన్న పరీక్షలు. నీలో సామర్థ్యం నీకు తెలియచేయటానికే ఇన్ని చిన్న చిన్న సమస్యలు. ఒక బలమైన వృక్షం గాలివానలోనే కదా తన ఫలాలని నిరూపిస్తుంది. అలాగే నిజమైన భక్తుడు కష్టకాలంలోనే విశ్వాసాన్ని చూపాలి. నీ పూజలు ఎప్పటికీ వృధా కావు. నువ్వు చేసే నా జపం కానీ, నా మంత్రనామ జపం కానీ ఎప్పటికీ నీకు పుణ్యాన్నే చేకూరుస్తాయి. నీ ప్రతి పూజ నేను అందుకుంటున్నాను. నీ ప్రతి సాయినామం నేను వింటున్నాను తల్లి. నాకు వినిపిస్తుంది. నువ్వు పిలిచినప్పుడల్లా నా మనసు పులకించే ఆనందం కూడా కలుగుతుంది. సమయమే నా యొక్క రూపం. సమయం వచ్చినప్పుడు ఫలితం తప్పకుండా వస్తుంది. కాబట్టి ఇప్పుడు నీకు ఆ సమయం ఆసన్నమైనది బిడ్డ. నీకు ఆ సమయం ఎంతో దూరంలో లేదులేమ్మా. ఎవరైనా సరే నిన్ను మోసం చేసినా, అవమానించినా నీ మౌనం నీ బలంగా ఉంచుకో. ఎందుకో తెలుసా? నీ బాబా ఎప్పుడు కూడా నీ పక్కనే ఉన్నాను కాబట్టి. నీ ఊపిరిలో నీ ధ్యానంగా ప్రతి సాయంత్రం నువ్వు నాకు దీపం వెలిగించి సాయిరామ్ అని, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక బాబా సాయినాథ అని నన్ను పలు విధాలుగా పిలుస్తూ ఉన్నావు. నన్ను మహారాజుతో పోల్చి సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై అని కూడా జై కొడుతున్నావు. నీ మాటలకి నీ ప్రార్థనకి నేను పులకిస్తున్నాను తల్లి.
అలా నువ్వు పిలిచినప్పుడల్లా నేను నీకు ఇంకా రుణపడిపోతూ ఉన్నాను. నీకు ఏదైనా చేయాలి, నీ జీవితాన్ని మంచిగా వెలిగించాలి అని ప్రతిరోజు నా ముందు దీపం వెలిగిస్తున్నావు కదా, ఆ చిన్న దీపం నీ జీవితంలో జ్యోతి అయి వెలిగిస్తాను. నా మీద విశ్వాసం ఎంతో గొప్పగా పెట్టుకున్నావు. నువ్వు నా కోసం వెలిగించిన చిన్న దీపమే నీ కోసం నేను విశ్వాసంగా మార్చి ఒక నమ్మకంగా నిన్ను కాపాడుతున్నాను. నువ్వు ఏదైనా సరే కోల్పోయినట్లో పోగొట్టుకున్నట్టు అనిపిస్తే అది ఒక కొత్త దారికి ఆరంభమని తెలుసుకో. ఇంకేదో నీకు మంచి జరగబోతున్నది అని ఖచ్చితంగా నువ్వు గుర్తించాలి. నువ్వు చేసిన ప్రతి పుణ్యానికి ప్రతిఫలం అనేది వృధా కాదు, ఖచ్చితంగా వచ్చే తీరుతుంది. నేను ఏది కూడా వృధాగా చేయను తల్లి. ప్రతి కన్నీరు, ప్రతి బాధ నీలో కొత్త బలాన్ని, కొత్త ఉత్సాహాన్ని, కొత్త ప్రేరేపణని మేల్కొల్పే సాధనంగా మార్చుతాను. నన్ను నువ్వు ఆలయంలో కాకుండా ఒక్కసారి మనసులో చూడు. నీ యొక్క ఊహల్లో నన్ను ఊహించుకో. నీ హృదయంలోనే ఉంటాను, నీతోనే ఉంటాను. నీ మనసే నా ఆలయం బిడ్డ, నీ ఆత్మే నా గుడి, నీ ప్రాణమే నా అగ్ని, నీ ప్రాణమే నా దుని అగ్ని బిడ్డ. నువ్వు నీ ఇంటిలో కూర్చొని నన్ను ఎక్కడ ధ్యానించినా సరే అది షిరిడీగా మారిపోతుంది. నీ ఇల్లే ఒక ద్వారకామయి చేస్తాను. అవునమ్మా, ప్రతి అనుమానం, ప్రతి బాధ నీ కర్మఫలమే. అవన్నీ కూడా తొలగిపోయే రోజులు వచ్చేశాయి. కాబట్టి భయపడవద్దు. భక్తితో భరించావు అంతే, నీకు తగ్గ ఫలితం ఇప్పుడు అందుకోబోతున్నావు. ఖచ్చితంగా విముక్తి అనేది నీకు లభించింది. చూడు తల్లి, నిన్ను ఎవరైతే బాధ పెట్టారో వారిని నేను అస్సలు వదలను. వారి పాపానికి తగ్గ ప్రతిఫలం వాళ్ళు పొందుతారు. వారికి బుద్ధి వచ్చేలా చేస్తాను. వారు నీకు చేసిన అన్యాయానికి చింతించేలా, నీ దగ్గర మన్నింపు కోరేలా నేను అలాంటి సందర్భాలను సృష్టించి నీకు న్యాయం జరిగేలా చేస్తాను. నీకు చేస్తే నాకు చేసుకున్నట్లే, నువ్వు ఆనందపడితే నేను ఆనందపడినట్లే. న్యాయానికి కొన్ని పరీక్షలు పెడతాను, కానీ అన్యాయానికి ఎప్పుడు కూడా ఈ సాయి సహకరించను. అబద్ధానికి కూడా సహకరించను తల్లి, అది నీకు కూడా తెలుసు. ప్రతి తుఫానుని ఆత్మను బలపరచడానికే వస్తుంది, కాబట్టి భయపడవద్దు. తుఫాను వచ్చినప్పుడల్లా ఉరుమొస్తుంది కదా, నువ్వు ఉలిక్కిపడి బాబా అన్నప్పుడల్లా నీ మనసు మరింత దృఢంగా మారుతుందని గుర్తుంచుకో. కాబట్టి శాంతంగా, నిదానంగా, ప్రశాంతంగా ఉండు. నీళ్ళు మనసులో వచ్చే ప్రతి వెలుగు కూడా నీ జీవితానికి ఒక బాట అవుతుందని మాత్రమే గుర్తుంచుకో.
ఇక నిశ్చింతగా ఉండు, ఎప్పుడు కూడా నీకు మంచే జరుగుతుందమ్మా. ఇక నువ్వు గుర్తుంచుకోవాల్సిన ఒక రెండు మాటలు చెప్పనా? మాటలే కదా అని తేలిగ్గా తీసిపారేయవద్దు, తేలిగ్గా మాట్లాడేసేయవద్దు. నువ్వు ఇతరుల మాటలు తేలిగ్గా తీసిపడేసినప్పుడు నీకు కావాల్సింది కోల్పోతావు. ఇతరుల మీద నువ్వు మాటలు విసిరేసినప్పుడు నిన్ను వాళ్ళు కోల్పోతారే కాదా అనుకుంటావేమో, వాళ్ళని నువ్వు కోల్పోతావు తల్లి. కాబట్టి మాటలే మనుషుల మధ్య ఉన్న దూరాన్ని తగ్గించగలవు, పెంచగలవు. అది నువ్వు తగ్గించుకోవాలా దూరం చేసుకోవాలా అనేది నీ చేతుల్లోనే ఉంటుంది. మాటలే మనుషుల జీవితాన్ని అమృతాన్ని నింపగలవని తెలుసుకో. మాటలే మనిషి జీవితంలో విషాన్ని కూడా చిందించగలవని నేర్చుకో. ఈ ఒక్క మాట నువ్వు గుర్తుంచుకో బిడ్డ, ఖచ్చితంగా నీ జీవితం ఆప్యాయత బంధాలతో అందంగా ఆనందంగా ఉంటుంది. ఒడ్డుకి చేరిన వారి మాట ఒకలా ఉంటుంది, కానీ నీళ్ళలో ఈదేవాడి మాట ఆలోచన వేరేలాగా ఉంటాయి. ఎందువల్లంటే ఒకరు నీళ్ళల్లో పడిపోయినప్పుడు వారి భయం ఏమవుతుందో, నేను బ్రతుకుతానా లేదా, నాకెవరైనా సాయం చేస్తారా లేదా, నేను ఒడ్డుకు చేరగలనా లేదా అనే భయం. కానీ ఒడ్డున ఉన్నవారు వచ్చేసేయి, ఇలాగే వచ్చేసేయి, త్వరగా వచ్చేసేయి, కొంచెం ఇలా ఉండు అలా ఉండు, నువ్వు ఊపిరి తీసుకో, అలాగే పైకి వచ్చేసేయి, కొంచెం ఇదే బయటకు వస్తావు, ఇలా ధైర్యంగా చెబుతారు. కానీ నీళ్ళల్లో ఉండేవాడికే కదా ఆ భయం బాధ అనేది తెలుస్తుంది. అలాగే నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు అదంతా ఏమీ లేదులే, సమాజంలో ఇదంతా సహజమే, జీవితంలో ఇవన్నీ సహజమే అని చెప్పేవారు ఒకరుంటారు. వాళ్ళ జీవితం వేరే, వాళ్ళ సందర్భం వేరే. కానీ నువ్వున్న సందర్భం ఎంత కఠినంగా ఉందో నీకు మాత్రమే తెలుసు. ఆ బాధలు ఆ కష్టాలు అనుభవించే నీకు మాత్రమే తెలుసు. కాబట్టి ఏదైనా సరే నీళ్ళల్లో ఈత వస్తేనే ఈదగలం. అలాగే సమాజంలో కొన్ని ఆటుపోటులు పడ్డవాడే బ్రతకగలరు. ఈ విషయాన్ని నువ్వు ఎప్పుడూ మర్చిపోకూడదు తల్లి. ఏది కూడా నీకు చెప్పి జరగదు. ఈ విషయాన్ని గుర్తుంచుకోమ్మా. జరిగినా మార్చడం అనేది జరగదు. నీ వల్ల అయ్యే పని అస్సలు కాదు. గతాన్ని తవ్వుకోకుండా బాధపడకుండా ఈ బాబా చెప్పినట్లు ముందుకు వెళ్తూ ఉండు. ఏడువాలి, బాధపడాలి, దుఃఖపడాలి అనుకుంటే ఏడిస్తేనే, దుఃఖపడితేనే, బాధపడితేనే అన్నీ జరిగిపోతాయంటే అందరూ బాధపడతారు కదా. అదేమీ కాదు. నీకొచ్చిన బాధని తట్టుకోవాలి, నీకొచ్చిన కష్టాన్ని ఎదిరించాలి, నీకొచ్చిన నష్టాన్ని నువ్వే పూడ్చుకోవాలి. అంతేకాని బాధపడుతూ కూర్చుంటే అవి అలాగే ఉంటాయి. అలాగే నీ ఆరోగ్యం, నీ మనసు బాధపడుతుంది తప్ప.
నీకు గతం నీకు అడ్డం కాకూడదు, ఆరంభమే కావాలి. కాబట్టి గతాన్ని మర్చిపోయి భవిష్యత్తును గుర్తులో ఉంచుకొని ముందుకెళ్తూ ఉండు. జీవితం అనేది పారే నది లాంటిదమ్మా. ఒకే చోట ఆగిపోతే నీరు మురికైపోతాయి, ఆ నీరు దేనికి పనికిరావు. అలా కాకుండా పారుతూ ఉంటే తాగేదానికి ఉపయోగపడతాయి, అలాగే పొలాలకి, ఎన్నో జీవన ఆధారాలకి ఉపయోగపడతాయి. జీవితం కూడా అంతే. దూరమైన వారిని తలుచుకుంటూ కూర్చుంటే భవిష్యత్తు ఆగిపోతుంది. అనుభవాలు, గుణపాఠాలు నేర్చుకోవాలంటే పరిచయాలు ముగిసిపోతూ కొత్త పరిచయాలకి అలవాటవుతూ ముందుకు సాగిపోతూ ఉండాలని తెలుసుకో. ఇది పోతే మరొకటి భగవంతుడు ఇస్తాడని మాత్రం గుర్తుంచుకో. విన్నావు కదా తల్లి, నువ్వు ఏం చేయాలి అనేది నీకు చెప్పాను. ఇక అతి త్వరలో నీకు ఒక శుభవార్త రాబోతుంది. నీ కోరిక తీరబోతుంది. నువ్వు ఎన్నో రోజులుగా ఎదురు చూసే ఒక విషయం జరగబోతుంది. ఇక ఆ విషయం గురించి కలలుకంటూ జరుగుతుందనే నమ్మకంతో ఆనందంగా ప్రశాంతంగా నిద్రించు. ఈ బాబా ఆశీస్సులు నీకు ఖచ్చితంగా కలుగుతాయి. ఈ సాయి దర్శనం ఖచ్చితంగా నీకు స్వప్న దర్శనంగా కలుగుతుంది. నిశ్చింతగా ఉండు, నమ్మకంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.